మన డైట్లో జనరల్గా వెజిటబుల్స్ అంటే కూరలు అన్నప్పుడు చాలా వరకు దుంపలు కూడా మనం దాంట్లో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాము. ఆలుగడ్డ కానీ లేదా అరటికాయ కానీ, అరటికాయ దుంప కాదు బట్ స్టార్చీ వెజిటబుల్ అనమాట. అట్లాగే కందగడ్డ కానీ ఇట్లాంటివి, చామదుంపలు కానీ ఇట్లాంటివి జనరల్లీ డైట్లో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాము. బట్ ఇవన్నీ కూడా స్టార్చ్ సోర్సెస్ అనమాట. అంటే వీటి నుంచి కూడా మనకి కార్బోహైడ్రేట్ అనేది వస్తుంది. సో డయాబెటీస్ ఉన్నప్పుడు వీటిని కూడా క్వాంటిటీ రెగ్యులేషన్ అనేది ఇంపార్టెంట్, పూర్తిగా మానేయాల్సిన అవసరం లేదు. బట్ చాలాసార్లు ఈ దుంప కూరలు లేదా స్టార్చీగా ఉండేటువంటి పిండిగా ఉండేటువంటి కూరలు వండేటప్పుడు నూనె ఎక్కువ వాడటం అనేది జరుగుతుంది. సో ఎక్కువ క్యాలరీస్ అట్లాగే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఇస్తాయి కాబట్టి వీటిని లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి, పూర్తిగా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. అవాయిడ్ చేయాల్సినవి ఏంటి దుంపకూరల్లో అంటే, లేదా స్టార్చీ వెజిటబుల్స్లో అవాయిడ్ చేయాల్సినవి అంటే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి ఉన్నాయనుకోండి, అవి పొటాటోస్ అవ్వడానికి పొటాటోస్లో నార్మలీ చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. బట్ దాన్ని ఫ్రెంచ్ ఫ్రైస్గా చేసినప్పుడు న్యూట్రియంట్ కంటెంట్ తక్కువ, క్యాలరీ కంటెంట్ ఎక్కువ, స్టార్చ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే చామదుంపలు ఉడికించి దాన్ని డీప్ ఫ్రై చేసి తర్వాత దాంతో కూర చేస్తూ ఉంటారు, అది కూడా అంతే అండి. సో న్యాచురల్గా వాటిలో ఉండేటువంటి న్యూట్రియంట్స్తో డయాబెటిక్స్కి ఎక్కువ ప్రాబ్లం ఉండదు. కానీ దాన్ని ఎలా అయితే మనం ట్రాన్స్ఫార్మ్ చేసి వండుతున్నామో, నూనె ఎక్కువ వాడి అట్లాగే ఉప్పు కారం ఎక్కువ వాడి ఎట్లా అయితే వండుతున్నామో, ఆ వండటం అనే ప్రాసెస్లో మనం దాని న్యూట్రిషనల్ వాల్యూని బాగా తగ్గిస్తున్నాము. దీనివలన మనం లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకుంటే మాత్రమే అది సేఫ్ అని చెప్పొచ్చు. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే దీని నుంచి స్టార్చ్ కంటెంట్ రావటం మూలాన బ్లడ్ గ్లూకోజ్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి థర్టీ ఫార్టీ గ్రామ్స్కి మించకుండా వారానికి ఒకసారి వరకు తీసుకోవచ్చు. బట్ అంతకంటే ఎక్కువైతే తీసుకోకూడదు. మిగతా కూరగాయలు, మిగతా దుంప కూరలు మనకి క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ముల్లంగి కానీ, ఆర్ టర్నిప్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా, నూలుకోలు దుంప కానీ ఇవన్నీ కూడా మనకి దుంప కూరల కిందకే వస్తాయి. కానీ వీటిలో మనకి కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది కొంత తక్కువగా ఉంటుంది. బీట్రూట్లో, క్యారెట్లో కొంత కార్బోహైడ్రేట్ ఉన్నప్పటికీ కూడా దాంట్లో anti oxidant content, fibre content చాలా ఎక్కువగా ఉండటం మూలాన అవి దుంపకూరలు అయినప్పటికీ కూడా మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్న బ్లడ్ గ్లూకోజ్కి ఎటువంటి ప్రాబ్లం రాదు. బట్ మిగతా దుంపకూరలు అంటే ఆలుగడ్డ కానీ స్టార్చీ వెజిటబుల్స్ మాత్రం తప్పనిసరిగా రెగ్యులేట్ చేయాలి. వేరే దుంపకూరలు అన్నీ కూడా రాడిష్, ముఖ్యంగా రాడిష్ కానీ నూలుకోలు కానీ ఇట్లాంటివి మీరు రెగ్యులర్గా డైట్లో తీసుకున్నా, ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు.